ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుపతి నగరంలో ఒక దొంగ ఓట్ల కేంద్రంగా, దొంగ ఓట్లతోనే ఈరోజు పరిపాలకుల ఎన్నికలు ఏది జరిగినా, మొన్న రెండు వేల పంతొమ్మిది శాసనసభ ఎన్నికలు కానివ్వండి, అదేవిధంగా ఉప ఎన్నిక పార్లమెంటు ఉప ఎన్నిక రెండు వేల ఇరవై ఒకటి కానివ్వండి, కౌ కార్పొరేషన్ ఎలక్షన్ కానివ్వండి, అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ కానివ్వండి, టౌన్ బ్యాంక్ ఎలక్షన్లు కానివ్వండి, ఈ ఐదు ఎలక్షన్లు కూడా వాళ్ళు ఈరోజు తిరుపతి నగరంలో అధికారంలో ఉన్నారంటే కేవలం దొంగోట్లతో తప్ప వాళ్లకు తిరుపతి నగరంలో ఏమాత్రం కూడా ఓటేసే ప్రజానీకం లేదని వాళ్ళకి రూఢీగా మరి తెలిసినంతనే ఈ విధంగా దొంగ ఓట్లతోనే అధికారంలోకి రావాలి అని వారి ప్రయత్నాలన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా అదే ప్రయత్నాల్లోనే ఉన్నారు. దానిలో భాగంగా మేము మరి ప్రతిరోజు కూడా దొంగ ఓట్ల ఇళ్ళకి వెళ్ళి వాటిని పరిశీలన చేసి వాటిని అన్నీ కూడా మరి పత్రికా మూలకంగా కూడా ప్రజలను చైతన్యపరచడానికి ఇవన్నీ కూడా చేస్తున్నాం. పోతే ఈ రోజున మనం చూసాం, ఐఏఎస్ అధికారి అయినటువంటి ప్రస్తుత అన్నమయ్య జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి గిరీషా గారు ఈ రెండు వేల ఇరవై ఒకటి పార్లమెంటు ఉప ఎన్నికల్లో మరి ఆయన తప్పుడు విధానాలు, అంటే తప్పుడు విధానాలు అంటే చాలా బ్లండర్స్, అవి క్షమించరాని తప్పులు అవన్నీ కూడా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా ఉంది, రాజ్యాంగాన్ని కూనీ చేసే విధంగా ఉంది. ఈరోజు అతను ఒక ఆ రోజుల్లో తిరుపతి నగర కమిషనర్గా ఉంటూ మరి ఆయన ఈ లాగిన్ని ఇతరులకి ఇచ్చేసి మరి ఆ లాగిన్ ద్వారా వాళ్ళు ముప్పై ఐదు వేల ఓట్లు దొంగ ఓట్లు చేర్పించి ఉప ఎన్నికకి వెళ్ళారంటే ఆయన వెనక ఎంతమంది సిబ్బంది ఉన్నారు? ఇదంతా కూడా దాదాపు ఇరవై రెండు మంది ఈ రోజున సస్పెండ్ కావడం జరిగిందంటే వివిధ వివిధ అధికారులు, ఎస్పీ అయితేనేమి, సిఏ అయితేనేమి, అదేవిధంగా అసిస్టెంట్ కమిషనర్ అయితేనేమి, అదేవిధంగా ఈరోజు ఫార్మర్ డిప్యూటీ కమిషనర్గా ఉన్నటువంటి మన చంద్రమౌళీశ్వర్ రెడ్డి అయితేనేమి, అందరూ కూడా ఈ రోజున ఈ తిరుపతి నగరంలో అందరూ ఏ అధికారైనా కూడా రెడ్డి రెడ్డి సామాజిక వర్గం దాదాపు ఏడు వందల ఏడు మంది ఐఏఎస్ అధికారులు తిరుపతి నగరాన్ని పరిపాలిస్తూ అధికార యంత్రాంగానికి తొత్తులుగా మారినటువంటి వైనం ఈ తిరుపతి నగరంలోనే చోటు చేసుకుంది. మరి ఈ రోజున ఈ ఉప ఎన్నికలో దాదాపు ఇప్పుడు చంద్రమౌళీశ్వర రెడ్డి గారు అంతా అయింది సస్పెండ్ అవడం గిరీష తరువాత.
దీని వెనకల ఇంకా కూడా ఎంతోమంది అధికారులు, ఇతనికన్నా పెద్ద అధికారులు, ఇతనికన్నా చిన్న అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళ ప్రోద్బలంతోనే, వాళ్ళ సహాయ సహకారాలతోనే మరి ఈ పాలకులకి, ఈ నాయకులకి, తిరుపతిలో ఉన్నటువంటి శాసనసభ్యులు వాళ్ళ కొడుక్కి పట్టం కట్టాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఇలాంటి చర్యలకంతా కూడా అధికారులు పాల్గొ పాల్పడడం జరిగింది. ఇంకా ఈ రోజున ఈసీ అనుమతి లేకుండానే మరి ఈఆర్ఓగా బాధ్యతలు చంద్రమౌళీశ్వర రెడ్డికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాగిన్ ఐడి, అదేవిధంగా పాస్వర్డ్, ఓటీపీ, ఫోన్ నెంబర్ అన్నీ కూడా అతనివే. ఈ రోజున పట్టుబడ్డాడంటే ఇన్ని ఆధారాలతో అతన్ని ఈరోజు పట్టుబడ్డాడు కాబట్టి ఈరోజు సస్పెండ్ చేయడం కూడా జరిగింది. మేము అప్పుడు కూడా కంప్లైంట్ చేస్తూనే ఉన్నాం, ఆయన మీద మాకు అనుమానాలే ఉన్నాయి. అయినా కూడా అప్పటి అధికారులంతా కూడా ఈ పాలకులకి లొంగిపోయి, ఈ పాలకులకు బ చేస్తున్నటువంటి భయభ్రాంతులకు గురయ్యి ప్రజల మాదిరే వాళ్ళు కూడా మరి ఈ రోజున ఈ బో ఈ బోన్లో చిక్కుకునే పరిస్థితి వాళ్ళకి ఏర్పడింది. ఈరోజు ఈఆర్ఓ లాగిన్లో ముప్పై ఐదు వేల ఓటర్ కార్డ్స్ను డౌన్లోడ్ చేశారు అని అంటే ఇంతకన్నా మరి తప్పిదం అనేది ఉండదు. ఎలక్షన్లు సజావుగా జరగాలి, ఈ ఎలక్షన్లు ఫెయిర్ అండ్ ఫెయిర్గా కూడా నీతి నిజాయితీగా కూడా జరగాలని మేము కోరుకుంటున్నాం. ఈ ఈఆర్ఓ అధికార సీట్లో అక్రమంగా సొంత మనిషినే కూర్చోబెట్టారు. ఇక్కడ ఈఆర్ఓగా ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ సొంత మనిషి, వాళ్ళ కుటుంబ కుటుంబంలోని వ్యక్తి, అటువంటి వారిని ఇచ్చి మరి వారి ద్వారా అక్రమాలకి పాల్పడి ఈ రోజున ఐఏఎస్ అధికారులు అయితేనేమి దాదాపు ఇరవై రెండు మంది అధికారులు సస్పెండ్ అయ్యారు అంటే మరి దాని వెనుక ఉన్నటువంటి వాళ్ళని, అధికారులను కాదు, వారి వెనుక ఉండి ప్రోత్సహించి ఎవరైతే మరి పరిపాలన కోసం ఎలక్షన్లో దొంగ ఓట్లతో ఈరోజు విజయం సాధించారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళను మరి ఎలక్షన్లోనే పాల్గొనకుండా చేయాలి. ఎలక్షన్లోనే ఈసీ కమిషన్కి మేము కంప్లైంట్ చేస్తున్నాం, వాళ్ళని మరి ఎలక్షన్స్లోనే వాళ్ళని బర్తరఫ్ చేయాలని కూడా మేము కోరుతున్నాం. అదే కాకుండా ఈ రోజున కొత్త అధికారులకు మేము చెప్పేది ఒకటే, మాకు ఏవైతే ముప్పై ఐదు వేల ఓట్లు లాగినయ్యాయని ఇది నిరూపణ జరిగింది.
సెకండ్ ఇప్పుడు వచ్చిన కొత్త అధికారం.
మరి ఈ జరిగినటువంటి ఈ ముప్పై ఐదు వేల ఓట్లని మాకు పార్టీల అన్ని పార్టీలకు ఇవ్వండి, అందరూ కూడా వెరిఫై చేయండి, ఇవి దొంగ ఓట్లా కాదా అనేది. అప్పట్లో ఒక్క ఫామ్ కూడా రాలేదు, ఏది ఓటర్ చేర్చుకునేటువంటి ఫామ్స్ ఏవి రాలేదు. రాకనే ముప్పై ఐదు వేలు వాళ్ళు చేర్చారంటే కేవలం వాళ్ళ సొంత లాగిన్లోనే సొంతంగానే వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టి ఈ రోజున చేయడం జరిగింది. మేము ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా చూడడం జరిగింది. అక్కడ నార్త్ ఎలక్ట్రికల్ ఆఫీస్లో దాదాపు ఒక ఏఈ లెవెల్లో ఉన్నటువంటి ఒక అధికారి దాదాపు రెండు వేల ఎమ్మెల్సీ ఆ ఓట్స్కి సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఇక్కడ ఎంఆర్ఓ గారు కూడా అదేవిధంగా సంతకం చేయడం చేయడం జరిగింది ఆ ఫామ్స్ అన్నిటి మీద. కాబట్టి ఈ తిరుపతి నగరంలో ఉండే అధికారులందరూ కూడా ఈ రోజున ఎవరైతే పాలకులు ఉన్నారో మన శాసనసభ్యులు కానివ్వండి, వాళ్ళ కొడుకు, వీరిరువురు తప్పులే అన్నీ కూడా, వీరిరువురు కోసమే వాళ్ళు ఇన్ని తప్పులు ఇంతమందితో చేయించారు. కాబట్టి మొట్టమొదటిగా శిక్ష వాళ్ళకి పడాలని మా యొక్క హెచ్చరిక. మేము ఈసీ కమిషన్కి కూడా అదే కోరుతున్నాం. తప్పకుండా ఈ తిరుపతి నగరంలో ఈ ఎన్నికలు ఫెయిర్ అండ్ ఫెయిర్గా జరగాలంటే ఆ కలిగిన వెంకటేశ్వర స్వామి పాదాల చెంత తప్పకుండా ఆధార్ కార్డుతో ఓటర్ కార్డు అనుసంధానం చేయందే ఇది ప్రక్షాళన కాదు. కాబట్టి ప్రక్షాళన అంత త్వరగా చేయలేరు. కాబట్టి ఇది ఒక్కటే దానికి మార్గమని కూడా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాను.